కొంచెం ఇటు తిరిగితే
కొంచెం ఇటు తిరగండి సార్.
రమేష్ బండ్ల పెట్టలేదు.
అడ్డేం లేదుగా.
ఓకే. కొంచెం కాదు రావట్లేదు కానీ ఎంత కూడా అంత అవకాశం లేదు. ఓకే.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరులారా మీ ఆశయాలను. జోహార్ తెలంగాణ అమర వీరులకు.
ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ రాష్ట్ర పదవ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఘనంగా జాతీయ పతాక ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా గురువర్యులు టీయూడబ్ల్యూజే టీజీఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆకుతోట ఆంజనేయ సార్, జనరల్ సెక్రటరీ చిరరవి గారు, జగదీష్ గారు, అసోసియేట్ కోటి గారు, ఇతర అమరోడ్ కోటేష్ గారు, ఇతర పెద్దలందరూ కూడా రావడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం సాధించుకున్నటువంటి తెలంగాణ ఘనంగా మనం వేడుకలు నిర్వహించుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణంలో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఖమ్మం ప్రెస్ క్లబ్లో కూడా ఘనంగా జాతీయ పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనరల్ సెక్రటరీ చిరరావు గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాము.
తెలంగాణ కోసం తెలంగాణ జర్నలిస్ట్ అనే నినాదంతో దాదాపు ఇరవై సంవత్సరాల పాటు ఈ తెలంగాణ సమాజం కోసం తమ నెత్తురుని పెన్నులో ఇంకించుకొని ఈ తెలంగాణ సమాజానికి ఒక స్వేచ్ఛ కావాలి, ఒక ప్రజాస్వామిక వాతావరణం కావాలి, ఈ తెలంగాణ తెచ్చుకుంటే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి ఒక భరోసా కావాలి అని చెప్పేసేసి ఆనాడు తెలంగాణ కోసం తెలంగాణ జర్నలిస్టులు కళాలెత్తారు, గళాలెత్తారు, తెలంగాణ ఉద్యమంలో మమేకమయ్యారు. పది సంవత్సరాల తర్వాత తెలంగాణ వచ్చి పది సంవత్సరాల తర్వాత మనం ఈ జెండాని అంటే సాధించుకున్న తెలంగాణలో ఇంకా తెలంగాణ జర్నలిస్టులకు కావాల్సినటువంటి హక్కులు కానీ, తెలంగాణలో జర్నలిస్టులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ లేదు. తెలంగాణలో ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యలు ఇంకా అలాగనే ఉన్నాయి. కానీ మనం తెచ్చుకున్న తెలంగాణలో కొన్ని సమస్యలు ఉన్నప్పటికి కూడా దాని మీద కూడా మనం పోరాడాలి. ఎందుకంటే ఒకనాడు తెలంగాణ కోసం ఎట్లా పోరాడాము, మన సమస్యల కోసం, మన ఏదైతే తెలంగాణ జర్నలిస్టులు మన హక్కుల కోసం కూడా అట్లా పోరాడదాయకమైనటువంటి పోరాట పటిని కనబరుస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా మిత్రులారా.
కామ్రేడ్స్, ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత దశాబ్దోత్సవాలను ఇవాళ మనం ప్రెస్ క్లబ్ దగ్గర నిర్వహించుకుంటున్నాం. తెలంగాణలో ఉన్న సబ్బండ సబ్బండ వర్గాలు తెలంగాణ కోసం కొట్లాడుతున్నప్పుడు జర్నలిస్టులంగా కేవలం నాలుగు గోడల మధ్యన రాతలకు పరిమితం కావద్దు. మనం మనం కూడా తెలంగాణ సమాజంతో సబ్బండ వర్గాలతో కలిసి పోరాడదాం అని చెప్పి ఎక్కడికెక్కడ ఉద్యమకారులకు ఒక లైన్ ఇస్తూ, ఒక లైన్ క్లియర్ చేస్తూ మనం ఒక ముఖ్యమైన పాత్ర పోషించడం. అది Telangana journalist forum, Telangana journalist forum నాయకత్వంలో జరిగింది. అలా నారాయణ గారి నాయకత్వంలో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఏర్పాటు చేయటం, ఆ ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ సాధించేంత వరకు మన ఉద్యమాన్ని కొనసాగించాం. అల్లా నారాయణ గారు ప్రెస్ అకాడమీ చైర్మన్ కావటం మనకు మనకి అంటే సమస్యలన్నీ పరిష్కారం చెప్పలేం, కానీ ఇళ్ల స్థలాల సమస్య తప్ప మిగతా సమస్యలు మనం పరిష్కరించుకోగలిగాం. చూడండి, అంతకుముందు మనకున్న అక్రిడేషన్ కార్డు ఉమ్మడి జిల్లాలో ఎనిమిది వందలు, ఇవాళ రెండు జిల్లాల్లో కలిపి పద్దెనిమిది వందలు ఉన్నాయి కార్డులు, పదహారు వందలు ఉన్నాయి. ఎట్లొచ్చినాయి? డెస్క్ జర్నలిస్ట్ కూడా జర్నలిస్టులే, వాళ్ళు డెస్క్లో పనిచేస్తున్నారు. చిన్న పత్రికలు పెద్ద పత్రికలు తేడా లేదు. ఎవరైతే జర్నలిస్టులు పనిచేస్తున్నారో వాళ్ళందరికీ అక్రిడేషన్ కార్డు ఇవ్వాలి, వాళ్ళకి హక్కు ఉంటుంది, రాజ్యాంగపరమైన హక్కు ఉంటుంది. కేవలం పెద్ద పత్రికలను పెద్ద ఛానళ్ళను చూడొద్దు. ఇవి జర్నలిస్ట్ అనేవాళ్ళు జర్నలిస్టులే, దానికి పెద్ద చిన్న తేడా లేదంటూ అటు డెస్క్ జర్నలిస్టులను ఇటు స్మాల్ అండ్ మీడియం జర్నలిస్ట్ కలుపుకొని ఉద్యమం చేయడం జరిగింది. మనందరి శాపం దగ్గర వాళ్ళ వికృతి చేష్టల వలన బీఆర్ఎస్ పతనమైపోయింది. వచ్చిండు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, అది ప్రజా ప్రజా వ్యతిరేక ప్రజలకు వ్యతిరేకంగా పనిచేసింది, అది పతనమైపోయింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జనవరిలో జీవో ఇచ్చారు, పోయిన జనవరిలో మన జనవరిలో జీవో ఇచ్చి దాన్ని ఇచ్చినట్టే ఇచ్చి మొత్తం పబ్లిసిటీ చేశారు. మనం బజారుకు పోతే కనిపించిన వాళ్ళు మీకు ఇళ్ల స్థలాలు వచ్చినాయి కదా వచ్చినాయి కదా అంటే ఒక గోబెల్స్ ప్రచారం చేసి ఆ జీవోని కోల్డ్ స్టోరీలో పెట్టి మనకి ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా మోసం చేసిండు వాడు అజయ్ కుమార్. మనందరం ఇవాళ ఒక యాభై మంది జమైరు. ఈ ఇళ్ల స్థలాలు ఇచ్చుడా లేకపోతే జైళ్ళకు పంపుడా? ఇదే కార్యక్రమం ఇళ్ల స్థలం ఇచ్చుడా జైలుకు పంపుడా? ఈ నినాదం తీసుకుందాం, ఈ నినాదం తీసుకుందాం మనం. ఈ నినాదం తీసుకొని శాంతియుతంగా మనందరం ముందు మెమోరాండం ఇద్దాం. సార్ జీవో వచ్చింది, ఈ జీవో ఉన్నప్పుడు మీరే కలెక్టరు, ఇప్పుడు మీరే కలెక్టర్ కాబట్టి ఇమీడియట్ మీరు అమలు చేయండి, మీకు అమలు చేయడానికి ఉన్న ఇబ్బందులు ఏందని చెప్పి మనందరం వెళ్ళాలి.
సమస్యను పరిష్కరించాలి. సమస్యను సమస్యను
తెలంగాణకి అన్న విషయం మనం చూసాం. ఏనాడైతే ఉద్యమంలో సర్వస్వం త్యాగం చేసి, ఉద్యమంలో జీవితాలు త్యాగం చేసి, ఉద్యమంలో తెలంగాణ కోసం రోడ్ల మీద రాత్రి పగలు పోలీస్ స్టేషన్లలో అనేక పోరాటాలు చేసేటువంటి ఉద్యమకారులందరూ పక్కకు పోయి పైరవీకారులు ప్రభుత్వాలలో చేరి కాంట్రాక్టులు పట్టుకొని.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జర్నలిస్టుల ఐక్యత.